నమస్తే, welcome to A P and T S Telugu news. Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో గ్లాసు గుర్తుపై తమ అమూల్యమైన పవిత్రమైన ఓటును వేసి ఎన్డీఏ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సినీ నటుడు సప్తగిరి కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణకు మద్దతుగా పి గన్నవరం నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా సప్తగిరి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ జగన్ రాక్షస పాలనను తరిమి కొట్టాలని అన్నారు. రానున్న ఎన్డీఏ ప్రభుత్వంలో పేద ప్రజలకు ఎంతగానో మేలు జరుగుతుందని తెలిపారు.
ప్రతి మహిళకి పదిహేను వందలు, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేలు అండి.
ఐదో నెంబర్లో బ్యాలెట్ బాక్స్ బాగా మర్చిపోకూడదు. గాజు గ్లాస్ పర్లే పర్లే. నేను ఎమ్మెల్యే అభ్యర్థి, గాజు గ్లాస్ గుర్తున్నది. అలాగే హరీష్ మాధుర్ గారు సైకిల్ గుర్తు, రెండు గుర్తుల మీద ఒకటి పర్లేదు. గాజు గ్లాస్ గుర్తున్నది. అలాగే ఎంపీ గారు హరీష్ మాధుర్ గారు సైకిల్ గుర్తు.
విషయం ఆలోచించుకోండి. కొత్త వ్యక్తుల్ని అసెంబ్లీకి పంపించామంటే కొత్త అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణమూర్తి గారు వస్తున్నారు కొత్త అభ్యర్థిగా. మీరు గాజు గ్లాసు పైన ఓటు వేసి గెలిపిస్తే ఇంతవరకు చూసినటువంటి రాజకీయం వేరు, ఇప్పుడు చూసేటువంటి రాజకీయం వేరు. మనసుతో ఓటు వేయండి, కులాలు మతాలకు అతీతంగా ఓటు వేయండి. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ జీవితంలో జరిగిన గొప్ప మార్పులు ఏమి లేవు. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి యొక్క మేనిఫెస్టో అన్నది ఒక్కొక్కరు మీ కుటుంబాన్ని గవర్నమెంట్ పోషిస్తే మీరు సంపాదించుకునే డబ్బు అనేది మీకు మిగిలిపోతుంది. ఆటోమేటిక్ గా మీ ఆర్థిక పరిస్థితి అనేది బాగుపడుతుంది. అర్థం చేసుకోండి. ఒక్క సినిమా చేస్తే డెబ్బై ఎనభై కోట్లు సంపాదించే పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాలుగా మీ చుట్టూ మాకు ఒక అవకాశం నేను తిరుగుతున్నారు అంటే దాన్ని అర్థం చేసుకోండి, మనసుతో ఆలోచించండి. మీకోసం, మీ సంక్షేమం కోసం, మీ కన్నీరు తోడడం కోసం, మీకు సేవ చేయడం కోసం అంత గొప్ప వ్యక్తి మీకోసం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని నడుపుతున్నారంటే కేవలం మన కోసమే తిరుగుతున్నారు. ఇది మనసు ఆలోచించండి. ఇంకొక విషయం ఆలోచించండి. మోడీ గారు సైతం ఈ రోజు ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయ్యి మనతో సపోర్ట్ చేస్తున్నారంటే ఒక్కసారి రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. ఒక్కసారిగా ఒక్కసారిగా మనము అన్నకి వేసే ఓటు అనేది మళ్ళీ మన అభివృద్ధికి నాందిగా మనం పలకాలి. ఓటు గాజు గ్లాసు వేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ శిరస్సు వంచిన ఓటు వేయమని అడుగుతున్నాను. జై భీమ్.